హలో హాయ్ నమస్తే అండి. నేను ఇప్పుడు ఆకుకూర పులుసు చేయబోతున్నా. దీనికి కావాల్సిన పదార్థాలు, నేను 3 ఆకుకూర కట్టలు తీసుకున్నాను. ఇందులో పాలకూర, తోటకూర, ఇది చుక్కకూర, ఇది పుల్లగా ఉంటుంది. దాంట్లో కావాల్సినవి ఆనియన్స్, పచ్చిపప్పు, ఒక చెంబు వాటరు. తర్వాత ఇందులో ఆనియన్స్ వేసుకోవాలి, ఆనియన్స్, పచ్చిపప్పు. ఈ చుక్కకూర అనేది మనం తర్వాత సగం బాయిల్ అయిన తర్వాత వేద్దాము. స్టవ్ మీద పెట్టుకుందాం. ముందు పొయ్యి వెలిగించుకున్నాము. వాటర్ పోద్దాం. నేను తీసుకున్న వాటర్ మొత్తం పోసాను. హై ఫ్లేమ్ పెట్టండి. ఇందులో మిర్చి వేసాను, క్లిప్ మిస్ అయింది. సాల్ట్ కూడా ఇది కల్లుప్పు వేసుకుంటే బాగుంటుంది సాల్ట్ కన్నా కానీ. ఇవాళ లక్కీ లేడు, ఎగ్జామ్స్ కాబట్టి ఇవాళ వాడు వీడియో తీయలేకపోతున్నాడు, నేనే చేస్తున్నాను వాళ్ళ మమ్మీని. ఇలా కలిదిప్పుకోండి. కలిదిప్పుకుంటే కొంచెం ఉడుకుతుంది. మూత మాత్రం పెట్టుకోవద్దు, ఎందుకంటే ఆకుకూర నల్లగా అయిపోద్ది, గ్రీన్ కలర్లో ఉండదు. చూడండి ఫ్రెండ్స్, ఉడుకుతుంది. హై ఫ్లేమ్ పెట్టండి ఉడకడం కోసం. కొంచెం ఇంకా బాయిల్ అవ్వాలి. ఆకుకూర చాలా మంచిది ఆరోగ్యానికి, ఎప్పుడైనా పిల్లలకి ఇంకా మంచిది. ఇట్లానే ఫ్రూట్స్, వెజిటేబుల్స్ ఎక్కువగా పెట్టాలి పిల్లలకి. మా పిల్లలకి నేను ఎక్కువ ఇలానే చేసి పెడతాను. ఇలా చేస్తే చాలా బాగుంటుందని. ఇందులో తోటకూర, పాలకూర, చుక్కకూర ఈ మూడు కలిపి చేస్తే బాగుంటుంది. మనం చింతపండు వేసుకోకుండా ఈ చుక్కకూర వేసుకోవాలి, పుల్లగా ఉంటుంది ఇది. అందువల్ల చింతపండు అవసరం లేదు. కూర కూడా నేను ఇందాక తీసుకున్న వాటర్ పోసాను, ఇంకా అవసరం లేదు. మధ్యలో అయిపోయినట్లుగా అనిపిస్తే కొంచెం పోసుకోండి. ఆకుకూరలో నుంచే వాటర్ వస్తూ ఉంటాయి. సాల్ట్ వేసుకుంటే కొంచెం ఆకుకూర కూడా తొందరగా ఉడుకుతుంది. అందుకని నేను కళ్ళుప్పు వేసాను, అంటే రాళ్ళుప్పు. కూర చేసే ముందు ఒక గంట ముందు పచ్చిపప్పును నానబెట్టుకోండి. ఉడుకుతుంది ఫ్రెండ్స్.
ఇది ఉడకడానికి 10 మినిట్స్ పడుతుంది, ఎందుకంటే పచ్చిపప్పు ఇవి కూడా వేసాం కదా, ఈ లోపల వాటితో పాటు ఇవి కూడా ఉడుకుతాయి. నేను ఒక కట్ట పాలకూర, ఒక కట్ట తోటకూర, ఒక కట్ట చుక్కకూర తీస్తున్నాను. చింతపండు ఏమి వేయకూడదు దీంట్లో. ఇప్పుడు మనం 1 స్పూన్ తగినంత పసుపు, నేను కొంచెం పసుపు ఎక్కువగానే వేసుకుంటాను, కర్రీ బాగుంటుంది. తగినంత కారం, పులుసు కదా కొంచెం కారం ఎక్కువగానే పడుతుంది, తగినంత వేసుకోండి మీ రుచికి తగ్గట్టు. నేనైతే నా రుచికి తగ్గట్టు వేసుకున్నాను. కలిదిప్పుకుందాం. ఇందులో వాటర్ కూడా సరిపోయాయి. ఇది ఒక 2 మినిట్స్ కుక్ అవ్వాలి. ఇలా కలిదిప్పుకుంటే సరిగా ఉంటుంది. మూత పెడితే ఇలా ఉండదు, కూర కూడా రంగు మారిపోతుంది. మూత పెట్టకుండా ఉంటేనే ఇలా బాగుంటుంది మెత్తగా. ఇది 2 మినిట్స్ అయ్యాక చుక్కకూర వేద్దాము, ఎందుకంటే అది తొందరగా ఉడకడం వల్ల పీచు పీచుగా అవుతుంది. అలా ఉంటే పిల్లలు తినరు కాబట్టి మనం 2 మినిట్స్ ఆగి వేస్తే, అది దించే ముందు వేయాలి, కూర దించే ముందు. ఉడికిందో లేదో చూద్దాం. చూడండి మీరు కూడా, పచ్చిపప్పు ఇలా అంటే మెత్తగా అవుతుంది. ఉడికింది. నేను 2 నిమిషాల్లో దించుతున్నానంగా చుక్కకూర వేస్తున్నాను. ఇది పుల్లగా ఉండడం వల్ల బాగుంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. అచ్చం తోటకూరతో చేస్తే తినరు. దీన్ని మనం కలిదిప్పుతాం. కొంచెం హై ఫ్లేమ్ పెడదాం, ఎక్కువ బాయిల్ అవ్వాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఈ ఆకు తొందరగా మగ్గిపోతుంది. ఇది బాయిల్ అవ్వగానే ఇంకా తీసి పక్కన పెట్టేసి దీన్ని తాలింపు వేయాలి మనం. ఒక 1 మినిట్ కానీ 2 మినిట్స్ కానీ కుక్ చేస్తే చాలు. ఇది సో ఉడికింది. ఇది ఇంకా పక్కన పెడదాం మనం, దీన్ని తాలింపేద్దాం. నేను తాలింపేస్తున్నాను. తాలింపు కోసం నేను ఆయిల్ అవి వేసుకున్నాను. ఇందులోనే దంచి పెట్టుకున్న ఎల్లిపాయలు, తాలింపు గింజలు ఇంకా అన్నీ ఉంటాయి కదా తాలింపు గింజలు అంటే. ఇందులోనే రెండు ఎండుమిర్చి, అవి కొద్దిగా వేపుకోవాలి. చిన్న మంట మీద దోరగా వేయించుకుంటే బాగుంటుంది. ఇంకా వేగలేదు, కొంచెం వేగాలి. ఇప్పుడు కరేపాకు వేసుకున్నాము. దాంట్లో ఇప్పుడు చేసుకున్న తోటకూర పులుసులో వేసుకున్నాము తాలింపు. అంతే ఫ్రెండ్స్, రుచికరమైన తోటకూర పులుసు రెడీ. మీకు నచ్చితే ఈ తోటకూర పులుసుని ట్రై చేయండి friends. Bye. Like, share and subscribe. Bye friends.